అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం దక్షిణాయనం శ్రావణమాసం కృష్ణపక్షం ద్వాదశి. ఈరోజు బుధవారం. ఈరోజు విశేషమైనటువంటి రోజు. ఓం కేశవాయ నమః అనే నామాన్ని ఈరోజు జపించాలి. ఎవరైతే ఈ నామాన్ని జపిస్తారో వాళ్ళకి ముఖంలో తేజస్సు, ఆంతరిక తేజస్సు, అలాగే ఆంతరిక సౌందర్యం, జ్ఞానం పట్ల ప్రేమ, ఆప్యాయత పెరుగుతూ ఉంటుంది. భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఓం కేశవాయ నమః అనే నామాన్ని జపించాలి. ఓం కేశవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం కేశవాయ నమః. అయితే జీవితంలో చాలామంది కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. నేను దేవుణ్ణి ఎంత పూజించినా నాకేది ప్రాప్తించలేదు, ఎన్ని కోరికలు కోరుకున్నా నాకేది మంచి జరగట్లేదు, నేను రోజు పూజ చేస్తాను, రోజు ఆరాధిస్తున్నా, అయినప్పటికీ నా పేదరికం నుండి నేను బయటపడలేకపోతున్నా, నేను ఎప్పుడూ ఎవరికీ మోసం చేయలేదు, ఎవరికీ ద్రోహం చేయలేదు, అయినా నేను ఇలాగే ఉండిపోయాను అని చాలామంది ఇటువంటి విషయాలని మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈరోజు మంచి మాటలో దీని గురించి తెలుసుకుందాం. మీరు ఏదైనా కోరుకుంటే మీకు ఇవ్వడం ఆలస్యం కావచ్చు భగవంతుడు అనేవారు. కరెక్టే, సరైనదే. కానీ కరెక్ట్ టైంకి కరెక్ట్ అయినదే సరైనదే ఇస్తారు. సరైనది ఇచ్చేవాళ్ళే భగవంతుడు. కర్మ చేసి ఉంటే మనం దానికి తగినట్టుగా పనిష్మెంట్ వస్తుంది. పుణ్యం చేసుంటే దానికి తగినట్లుగా పుణ్యఫలం కూడా వస్తుంది. అదే మీరు కోరుకున్న కోరికలు మీ పుణ్యానికి సరిసమానమైతే దాన్ని కరెక్ట్గా చేస్తారు. ఏదో జన్మ జన్మాంతరాల కర్మ పెట్టుకొని ఇప్పుడు రూపాయంత మీరు పూజ చేసేస్తే దేవుడు అడిగింది ఎలా ఇచ్చేస్తాడు? అవును కదా. మీ కర్మ ముందు మీరు పోగొట్టుకోవాలి. శ్రీకృష్ణ వారు తోడుండేవారు పంచపాండవులకి. అయినప్పటికీ వాళ్ళ కష్టాలు తప్పలేదు. దేవుడు కదా, ఆయన జతలోనే ఉన్నారు కదా, కష్టాలు ఎందుకు? కృష్ణుడు అందుకే నవ్వుతూ చెప్పారు, నీ కర్మని నేను విధిని మార్చలేను, కానీ ఆ కర్మని ఎదిరించే శక్తి, ధైర్యం మీతో నేను ఉంటే అవన్నీ ఉంటాయి అన్నాడు. అలాగే జరిగింది. అది విశేషం. అలా మీరు భావించాలి. భగవంతుడు, స్వామి నేను ఒక కోరిక కోరుకున్నాను, కానీ నువ్వు ఇచ్చింది ఇంకొకటి, అంటే నీకు అది మంచిది కాబట్టి అది ఇచ్చారు అని అర్థం. అలా ఎవరికి ఏది చెందాలో, ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఏది సరైనదో భగవంతుడు దాన్నే ఇస్తూ ఉంటారు. స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉండాలంతే. పాండవులు అనగానే గుర్తొచ్చేది కుంతి పుత్రుల్లో అందరికన్నా పెద్దవాడు ఎవరంటే ధర్మరాజు. ధర్మరాజు అందరూ దీన్ని తెలియజేస్తూ ఉంటారు. అయితే మీకు బాగా అర్థం చేసుకోవాలి. దాంట్లో పెద్దవారు కర్ణుడు. అందరికన్నా మొదట కుంతి గర్భంలో జన్మించింది కర్ణుడు. తర్వాత కుంతికి పాండురాజుతో వివాహమైన తర్వాత ముందుగా ధర్మరాజు అంటే రెండో సంతానంగా భీముడు, తర్వాత అర్జునుడు జన్మిస్తారు. అప్పుడు కుంతిపుత్రులు ఎంతమంది అంటే వాళ్ళకి నలుగురు అని చెప్పాలి. అందులో పెద్దవాడు కర్ణుడు. అదే విధానంగా పంచపాండవులు ఎంతమంది అంటే 5 మంది అంటారు. ఎందుకంటే పాండుపుత్రులు వాళ్ళు కాబట్టి. కానీ కుంతికి ముగ్గురే కొడుకులు. పాండు మహారాజు నుండి జన్మించిన ముగ్గురు కొడుకులైతే ఇక ఇద్దరు నకుల సహదేవులు. ఎవరు అంటే మాద్రి. మాద్రి ఎవరంటే పాండు మహారాజు ద్వితీయ పత్ని మాద్రి. ఆ మాద్రికి జన్మించిన వాళ్ళే నకుల సహదేవ. చూసారా? ఇప్పుడు కుంతీదేవితో పెరిగింది 5 మంది. అయితే కుంతికి మరొక కొడుకు ఉంటాడు కర్ణ. అందరితో కలిపి 6 మంది. కుంతి సంతానం అంటే నలుగురు, మాద్రి సంతానం అంటే ఇద్దరు. ఇది మహాభారతంలో మనం చదువుకుంటే తెలుస్తుంది. ఇందులో పెద్దవారు కుంతిపుత్రుల్లో పెద్దవారు ఎవరినంటే కర్ణుడు అనేది. ఇది మనం అందరం గుర్తుంచుకోవాల్సిన విషయం. అందుకే అప్పుడప్పుడు రామాయణ మహాభారతంలో చెప్తూ ఉంటే కొందరు అంటూ ఉంటారు, గెలిస్తే అర్జునుడు, ఓడిపోతే కర్ణుడు, రెండు కాకపోతే అశ్వత్థాముడు అనుకోవాలట. అలా 3 పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. దాని నుండి భగవంతుడు ఏది ఇచ్చినా అది కరెక్ట్ అయిందే ఇచ్చుంటాడు, మనమే తప్పుడు అంచనా వేసుకొని ఉంటాం అంతే అని ఆలోచించి మీరు చక్కగా ఇటువంటి విషయాలు తెలుసుకుంటే చాలా మంచిది. ఇక మనది ఏదైనా అంటే జ్ఞానం మనకి ఏదైనా ఉంది అంటే అది చాలా గొప్పది. చాలామంది డబ్బు ఉంటుంది, చిన్న వయసులోనే నాన్న తాత సంపాదించి ఉంటారు డబ్బులు, వాళ్ళు గొప్పవాళ్ళు అయి ఉంటారు, బిజినెస్లు చేస్తారు, గొప్పవాళ్ళు అవుతారు, అందరూ అవుతారు. కానీ వాళ్ళ పిల్లలు మాత్రం ఎందుకు విద్యావంతులు అవ్వట్లేదు? వాళ్ళు ఒక్కరే అంటారు, ఏం చదివినా డబ్బులు సంపాదించాలి, చదివితే గౌరవము అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత స్థాయిలో ఉన్నా, ఎంత పెద్ద స్థితిలో ఉన్నా, వాళ్ళు ఎంత డబ్బులు సంపాదించినా చదివితే వచ్చే గౌరవం ముందు అవన్నీ శూన్యమే. డబ్బులు ఎవరైనా సంపాదిస్తారు, ఎటువంటి వారైనా సంపాదిస్తారు, కానీ జ్ఞానం సంపాదించలేరు. అందుకే మీ తల్లి తండ్రి కష్టపడి కూలి చేసి, మేము కూలి పని చేసి చదివిస్తున్నాము అంటే చదవండి అంటారు. ఒక చదువుని డబ్బులతో కొనలేము. చదువుతో వచ్చే గౌరవం ఉంది కదా, అది ఎన్ని వేల కోట్లు ఇచ్చినా దాన్ని కొనుక్కోలేం. అందుకే చదువు అనేది అంత గొప్పది, అంత గౌరవాన్ని అందిస్తుంది చదువు.
అంత మంచి స్థాయిని మనకి తీసుకొస్తుంది. ఎప్పుడైనా ఎవరైనా డాక్టరేట్ పదవి పొందారు, చదువుకున్నవారు PhD చేశారు అంటే ఎంత గొప్పగా చూస్తారో తెలుసా? ఆ తర్వాత మీరు ఎన్ని కోట్లు సంపాదించుకోండి, మీ నాన్నగారి ఆస్తి ఎంతైనా ఖర్చు పెట్టండి, కానీ చదువుతో వచ్చే గౌరవం నాన్న తాతగారులు ఎన్ని కోట్లు పెట్టినా రాదు. కాలేజీలో గోల్డ్ మెడల్ అని అనౌన్స్ చేసి ఒక మెడల్ పొందుతారు చూడండి. మీ నాన్న తాతగారు 1000 కోట్లు పెట్టండి చూద్దాం, ఆ జ్ఞానంతో గోల్డ్ మెడలిస్ట్ పొందగలరా? ఇంపాసిబుల్. అంతే, మనం ఏదైనా సాధించాలి, ఏదైనా వచ్చేసి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చేస్తే మనం ఏదైనా సిరంజ్ పెట్టచ్చు, లేదా లోపలికి ఆక్సిజన్ పెట్టచ్చు, అన్ని విధాలుగా భోజనం పంపించవచ్చు, టాబ్లెట్లు పంపించవచ్చు, మీరు కోమా స్టేజ్లో ఉన్న టాబ్లెట్లు పంపించవచ్చు. కానీ ఎవరైనా ఇంత జ్ఞానం పంపించమని చెప్పండి. సైన్స్ ఇంత డెవలప్ అయింది కదా, ఇంత జ్ఞానం 4 అక్షరాలు పంపించమని చెప్పండి లోపలికి, సిరంజి ద్వారానో ఇంజెక్షన్ ద్వారానో అవ్వదు కదా. గమనించండి, మనం మనంతకు మనం పొందితేనే జ్ఞానము, ఇష్టపడి చదివితేనే జ్ఞానం మనకి అందుతుంది. నాన్న కొడుకును ముందు పెట్టుకొని చిన్న గాలిపటాన్ని ఇలా వదులుతూ ఉంటాడు. నాన్న ఇంకా కొంచెం వదులు నాన్న, ఇంకా కొంచెం వదులు నాన్న అనేవాడు. వదులుతూ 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 పైకి వెళ్తూ ఉంది, దారం అయిపోయింది. నాన్న దారం వదిలేయి అన్నాడు. సరే వదిలేశాడు. వదిలేసి ఇంకా పై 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 పైకి మళ్ళీ క్లీన్గా కూలిపోయింది. ఎక్కడో వెళ్ళి పడిపోయి తడిచిపోయి ముద్దై వెళ్ళిపోయింది. నాన్న ఎందుకు నాన్న వదిలేసావు అంటే, నువ్వు వదలమన్నావు కదా అందుకే వదిలేశాను అని నాన్న అంటాడు. అప్పుడు కొడుకు, నాన్న నేను వదిలేయమంటే వదిలేస్తావా, ఇప్పుడు నాకు అది కావాలి అన్నాడు. తండ్రి నవ్వుతూ చెప్పాడు, నాన్న నీకు ఇదే నేర్పిస్తున్నాను జీవితంలో చూడు, ఆ గాలిపటము నా చేతిలో నుండి వెళ్ళిపోయి ఎక్కడో పడి నీళ్ళల్లో మునిగిపోయింది. నీ జీవితము అంతే. ఇక్కడ ఉన్నన్ని రోజులు కుటుంబ సదస్సుడైన రోజులే నీకు ఇక్కడ మంచి గౌరవము, ప్రతిష్ట, పేరు ఇవన్నీ ఉంటాయి. కుటుంబాన్ని విడిచి దూరం అయిపోయిన తర్వాత మనకి ఎప్పుడూ ఎవరు గౌరవించరు. ఇది నీ జీవితంలో గుర్తుపెట్టుకుని అన్నా తమ్ముళ్ళతో, అక్కా చెల్లెళ్ళతో, అమ్మమ్మ తాతయ్యలతో చాలా జాగ్రత్తగా కుటుంబంతో చక్కగా ప్రేమతో ఉండాలి. ఎప్పుడైనా కూడా తల్లిదండ్రుల నుంచి వాళ్ళ మాట వినిపోకుండా వాళ్ళ నుండి దూరంగా ఉండాలనుకొని వాళ్ళ నుండి కట్ చేసుకొని బయటికి వెళ్ళారో, గాలి వచ్చినప్పుడు పైకి ఎగరొచ్చు గాలిపటంలాగా. అది ఎప్పుడైనా ఏదో ఒకరోజు ముళ్ళ కంపల పైనో లేదా ఇంకొక దగ్గర పడిపోయి అక్కడ ఎండ్ అయిపోతుంది ఆ దారం అనేది. అలాగే నీ కుటుంబాన్ని వదిలిన నీ జీవితం ఎప్పుడూ అలా కాకూడదు, జాగ్రత్తగా ఉండు అని ఆ నాన్న ఆ రూపంగా కొడుక్కి బుద్ధి చెప్తాడు. అందుకే ఇంట్లో తల్లిదండ్రులు ఎంత సంస్కారాన్ని పిల్లలకి ఇస్తారో వాళ్ళంత సంస్కారవంతులు అవుతారు. అయినంత వరకు ట్రై చేస్తూ ఉండండి, అంతా మంచే జరుగుతుంది. ఇదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు పునర్వసు నక్షత్రం నిత్య నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రం వారికి నైదన తార. ఇదంతా శుభం కాదు, జాగ్రత్తగా ఉండండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి సాధక తార, శుభకరమైన రోజు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్ తార, అంత మంచిది కాదు. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి క్షేమతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి విపత్తార, జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సంపత్తార, అత్యంత విశేషమైన రోజు, ఉపయోగం చేసుకోండి. పునర్వసు విశాఖ పూర్వభాద్రపద నక్షత్రం వారికి జన్మతార, జాగ్రత్తగా ఉండండి. పుష్య అనురాధ ఉత్తరాభాద్రపద నక్షత్రం వారికి పరమమిత్ర తార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి మిత్రతార, చక్కగా ఉపయోగం చేసుకోండి. ఇంట్లో ఎంత చదువుకున్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఆ ఇంట్లో ఎంత ఇంటెలిజెన్స్ ఉన్నా వాళ్ళకు ఉద్యోగాలు లేవు, ఇంటర్వ్యూకి వెళ్తే అంతా మర్చిపోతూ ఉన్నారు. సంవత్సరం అంతా కష్టపడి చదువుతారు, కానీ ఆఖరిలో మర్చిపోతూ ఉన్నారు అంటే దీనికి వాస్తుకి ఏదైనా దోషం ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. విద్యాస్థానాన్ని ఈశాన్య స్థానం అంటాం, నైరుతి స్థానాన్ని ధనస్థానం అంటాం. ఇక ఉత్తర మధ్యప్రదేశం అంటే ఉత్తరంలో మధ్య కుబేర స్థానం ఉంది, అది కుబేరుడు ఉండేవాడు. కానీ ధనస్థానం వచ్చి నైరుతి స్థానం, జ్ఞానస్థానం వచ్చి ఈశాన్య స్థానం. ఈశాన్యంలో ఏదైనా దోషం ఉంటే, ఈశాన్యంలో ఏదన్నా ఎక్స్ట్రా కన్స్ట్రక్షన్ ఏదైనా జరిగి ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే అక్కడ జ్ఞానం తగ్గుతుంది ఆ ఇంట్లో అని అర్థం. దాన్ని వెంటనే రెడీ చేసుకోండి. కానీ పిల్లల అంటే పెద్ద పెద్ద ఇల్లు కడతారు గొప్ప స్థాయిలో, కానీ పిల్లల జ్ఞానం లేదు అంటే అది మనకి అవమానంగా ఉంటుంది. దాని నుండి వాళ్ళని జ్ఞానవంతులు చేయండి. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి మా ఇంట్లో, ఏం దోషం కనిపించట్లేదు, అయినా పిల్లలు అలాగే ఉన్నారు అంటే ఇంట్లో వాళ్ళ కోసం శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టండి. ఖచ్చితంగా వాళ్ళు రోజు రోజుకి చదువుపైన ఏకాగ్రత పెంచుకుంటారు. ఇక దివ్య పూజ రేపు గురువారం విశేషమైన రోజు. చక్కగా గురువు అనుగ్రహం ఉంటే మనకి ఏదైనా ప్రాప్తిస్తుంది. రేపు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా కానీ కాస్త పసుపు నీళ్ళల్లోకి వేసి ఒక పిడికెడు ఉప్పు వేసి స్నానం చేసి తదుపరి నుదుటిలో గంధాన్ని పెట్టుకుని దగ్గరలో గురు దేవాలయం ఉంటే వెళ్ళి 16 లేదా 9 ప్రదక్షిణలు చేసి వస్తే ఉద్యోగం లేని వారికి త్వరలో ఉద్యోగం ప్రాప్తిస్తుంది. లేదు ఇంట్లోనే కూర్చొని పసుపు రంగు వస్త్రాలు వేసుకుని దత్తాత్రేయ అష్టకాన్ని చదువుకోండి. త్వరలో ఉద్యోగం ప్రాప్తించాలని నమస్కరించండి. త్వరలోనే ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఇక దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం మహాప్రదోషం, విశేషమైనటువంటి రోజు. ఈరోజు ఇంట్లోనే ఉన్న శివలింగానికి పంచామృతాలు లేదంటే ఏదైనా ద్రాక్ష రసమో, మామిడి పండు రసమో, ఏదైనా రసాలతో లేదా చెరుకు రసమైనా పర్వాలేదు. కాస్త శివుడికి అభిషేకం చేసి దారిద్ర దహన శివస్తోత్రాన్ని చదువుకుంటూ భస్మార్చన చేయండి. మంగళహారతి అయిన తర్వాత భస్మాన్ని నుదుటిలో మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు అందరూ నుదుటిలో ధరించండి. ఎటువంటి పరమ దారిద్ర్యమున్నా అది దహించబడుతుంది. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.